హిరణ్యాక్షుడు ఆనాడు భూమిని జలంలో ముంచివేసినప్పుడు నేను వరాహావతారమెత్తి పుడమిని ఉద్ధరించాను. నరసింహావతారం ధరించి నేను హిరణ్యకశపుణ్ణి వధించాను. వామనావతారం ధరించి నేను బలిచక్రవర్తిని పాతాళలోకానికి పంపించాను. ఎప్పుడెప్పుడు మనిషి ధర్మ మార్గాన్ని విస్మరిస్తాడో, ఎప్పుడైతే వాని హృదయంలో మానవతాభావం నశిస్తుందో, ప్రేమస్థానంలో ప్రతీకారం, అలాగే కరుణ స్థానంలో అహంకారం జనిస్తాయో, రాజు తన ప్రజలపైనే దారుణాలు చేస్తాడో, సత్యానికంటే ఎక్కువగా అధికారంపై మోహం పెరుగుతు పెరుగుతుందో అప్పుడు లోక కళ్యాణార్థం నేను జన్మిస్తుంటాను. నేను మరొకసారి అవతారాన్ని ధరించి ఈ లోకాన్ని సముద్ధరించవలసిన సమయం ఆసన్నమైంది.